కార్యకర్తల సమావేశం నిర్వహించిన జిల్లా అధ్యక్షులు దినేష్ కులాచారి. నిజామాబాద్ జిల్లా ఇందల్వాయి మండల కేంద్రంలోని బీజేపీ కార్యకర్తల సమావేశాన్ని నిర్వహించిన జిల్లా అధ్యక్షులు కులాచారి దినేష్ కుమార్. అనంతరం ఆయన మాట్లాడుతూ 10 సంవత్సరాలు కాలయాపన చేసిన టీఆర్ఎస్ ప్రభుత్వం రైతు విలువిలలాడుతుంటే వారి యొక్క సంతోషానికి అడ్డు కట్టలేకపోయింది. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం 18 నెలలు గడుస్తున్నా ఈ రైతును పట్టించుకున్న పాపాన పోలేదు. ఏసిన పంట ఏసినట్లే ఎండిపోతుంది అని ఇదిగో రైతు భరోసా, అదిగో రైతు భరోసా అని కాలయాపన చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఈ పార్టీల వారికి తగిన గుణపాఠం నేర్పిస్తామని, రానున్న ఎలక్షన్లో మా సత్తా ఏందో చూపిస్తామని కులాచారి దినేష్ అన్నారు. కార్యకర్తలను చూస్తుంటే బీజేపీ మా ముందు ప్రభుత్వాన్ని నడిపిస్తున్నట్లుగా ఉందని ఆయన అన్నారు. ఈ ఉత్సాహం ఎవరూ ఆపలేరని ఆయన తెలిపారు. కార్యకర్తల సమావేశంలో ఆయన మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ బీజేపీ సత్తా ఏందో చూపించాలని దినేష్ అన్నారు. ప్రతి ఒక్క కార్యకర్త కష్టపడితే ఫలితం ఉంటుందని, సర్పంచ్ ఎలక్షన్ గాని ఎంపీటీసీ ఎలక్షన్ గాని ప్రతి ఒక్కరూ కష్టపడి ముందుకు నడవాలని ఆయన కార్యకర్తలకు పిలుపునిచ్చారు. కార్యక్రమంలో మోహన్ రెడ్డి, మహేందర్, భాస్కర్, అశోక్, బీజేపీ కార్యకర్తలు పాల్గొన్నారు. విలేకరులు కావలను ప్రజా సమస్యలను వెలుగులోకి తీసుకొస్తూ శరవేగంగా రాజకీయ పరిస్థితులపై వాస్తవ కథనాలు అందిస్తూ అనతి కాలంలోనే ప్రజాదరణ పొందిన D6 TV ఛానల్లో రెండు తెలుగు రాష్ట్రాల D6 TV news electronic మరియు మీడియాలో బ్యూరోలు, స్టాపర్లు, ఆర్సీ ఇన్ఛార్జ్లు, మండల రిపోర్టర్లు కావలను. అనుభవజ్ఞులకు ప్రాధాన్యం, కొత్త వారికి ప్రోత్సాహం. మీరు జిల్లా స్టాపర్లు, మండలాల రిపోర్టర్లు, నియోజకవర్గాల్లో పనిచేయాలనుకుంటున్న కేంద్రాల్లో ఖాళీల వివరాల కోసం 9440195115 మరియు 7981228502. మీ బయోడేటా పై నంబర్కి వాట్సాప్ ద్వారా పంపగలరు. D6 TV news channel Andhra Telangana incharge Rathod Tirumala Naik.